చిలక పలుకు నీతి కథ. ఒకప్పుడు కృష్ణపురం అనే గ్రామంలో పెద్ద చెట్టు పైన ఒక పచ్చి చిలక ఉండేది. దాని పేరు పలుకు. అది మాట్లాడేది తీయగా, కానీ మాయమాటలు కాదు, నిజాలు. ఎవరైనా దాన్ని ముందు చూసి ఏదైనా అడిగితే వారి మనసులో ఉన్న నిజాలను చెప్పేసేది. అందుకే అందరూ దానిని చిలక పలుకు అని పిలిచేవారు. ఒకరోజు ఊరిలోకి ఒక దొంగ వేషం మార్చుకుని వచ్చాడు. కానీ పలుకు అతన్ని చూసి వెంటనే అరవేసింది. నీవు మోసగాడు, నీ ముఖం కవచం వేసుకున్నా నీ మనసు దొంగ పని. ఆ మాటలు విన్న గ్రామస్తులు అతన్ని పట్టుకున్నారు. ఆ సంఘటన తర్వాత ఊరిలో ఎవరు ఏ పని మొదలుపెట్టినా ముందు చిలక పలుకుని అడిగి సత్యాన్ని తెలుసుకునేవారు. మితి నిజం మాటలతో వచ్చినా వినడానికి ధైర్యం ఉండాలి. నిజాన్ని ఎదుర్కొనడమే ధైర్యంగా ఉండటానికి మొదటి అడుగు.